నీతి కథలు టీవీ అది రామాపురం అనే ఒక చిన్న పల్లెటూరు ఆ ఏడాది వానాకాలం ఊరి మీద పగబట్టినట్టుగా ఉంది ఆషాడం మొదలైనప్పటి నుండి కుండపోత వర్షం బాగులు బంకలు పొంగి పొర్లాయి పాత మట్టి ఇళ్ల గోడలు నాని పెచ్చిలూడి పడిపోతున్నాయి చక్రవర్తి అతని భార్య సాంబవి తమ పాతకాలపు ఇంట్లో కూర్చొని బయట ఎడతెరిపి లేకుండా పడుతున్న వానను లోపల పైకప్పు నుండి అక్కడక్కడ కాడుతున్న నీటి చుక్కలను చూస్తూ దీగులుగా ఉన్నారు ఆ ఇంట్లో నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ కప్పు కింద పెట్టిన ఇత్తడి గిన్నెలో వాన నీరు పడుతున్న శబ్దం మాత్రమే వినిపిస్తుంది సాంబవి గిన్నెలో పడుతున్న చుక్కల వైపు చూస్తూ ఏమండి ఈ వాన తగ్గేలా లేదే పైకప్పు మొత్తం నానిపోయింది ఆ మూల చూసారా గోడ కూడా చెమ్మగిల్లింది చక్రవర్తి బయటకు చూస్తూ నిట్టూర్చి నేను చూస్తూనే ఉన్నానే శాంబవి ఈ వాన కాదు మన కర్మగా అర్థందే పొలంలో వేసిన విత్తనమంతా నీటిపాలైంది చేతిలో ఉన్న నాలుగు డబ్బులు ఆ విత్తనాలకి పోయి ఇప్పుడు ఇల్లు గుల్తే మనం రోడ్డునబడ్డమే అలా అనకండి ఆ దేవుడు మనల్ని అంత నిర్దాక్షణంగా కాస్త ఓపిక పట్టాలి నేను వెళ్ళి ఆ మూలం మరో గిన్నె పెడతాను లేదంటే నేలంతా చెత్త చెత్తగా అయిపోతుంది పెట్టు ఇంకెన్ని గిన్నెలు పెట్టు మన ఇల్లా లేక నీళ్లకొండలో అర్థం కావటం లేదు ఉన్న నాలుగు గింజలు కూడా ఈ చెమ్మకు బూజు పట్టిపోతున్నాయి రేపటి నుంచి గచ్చుకోవడానికి కూడా ఏమీ ఉండదు సాంబవి భర్తను ఓదారిస్తూ ఎందుకండి అంత దిగులు పడతారు ఆ పొరిగింటి లచ్చబ వల్ల ఇంటి పైకప్పు సగం లేచిపోయిందట మన ఇల్లు ఇంకా నయం కనీసం తలదాచుకోవడానికి ఓ నీడైనా ఉంది ఆ నీడ కూడా ఎంతసేపు ఆ పడమటి గోడ చూడు ఎప్పుడైనా కూలిపోయేలాగుంది ఈ వర్షానికి బయటికెళ్లి నాలుగు కర్రలు తెచ్చి ఆసరా పెడదామన్న వీలు కావట్ల సరిగ్గా ఆ సమయంలో వాకిలి ముందు ఒక ఎడ్ల బండొచ్చి ఆగిన చప్పుడు వినిపించింది చక్రవర్తి సాంబవి ఇద్దరు ఆశ్చర్యంగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు ఈ దరిద్రపువానలో ఈ బురదలో ఎవరు అయ్యో ఎవరో ఆపదలో ఉన్నారేమో చూడండి ఇద్దరు తలుపు తీసి బయటకు చూశారు బండిలో నుండి ఇద్దరు మనుషులు పూర్తిగా తడిసి ముద్దై గజగజ వణుకుతూ కిందకు దిగారు వాళ్ళని చూడగానే సాంబవి ముఖం వెలిగిపోయింది చక్రవర్తి ముఖం ముడుచుకుపోయింది సాంబవి ఆశ్చర్యంగా ఆనందంగా మీరా ఈ ఈ వానలో సమయంలో పార్వతి వణుకుతూనే సాంబవి మేమే పట్నం బయలుదేరినప్పుడు చొక్క వాన లేదు సగం దారిలో ఈ దయ్యాల వాన పట్టుకుంది బండివాడు ముందుకు పోనని మొరాయించాడు ఈ ఊరు దాటితే కాని మా ఊరు పోలేము ఏం చెయ్యాలో పాలుపోక సుబ్బారాయుడు బండివాడికి డబ్బులిస్తూ ఇక్కడ మీరున్నారని గుర్తొచ్చి తలదాచుకోవడానికి వచ్చాం బావా అనుకోకు చక్రవర్తి పైకి నవ్వు తెచ్చుకుంటూ ఇంట్లో అక్కడక్కడ కారుతున్న నీటిని గోడల చెమ్మను చూసి పార్వతి మొహమొహాలు చూసుకుంటారు సాంబవి కంగారుగా ఇల్లు కొంచెం పాతిదిన ఈ వానకు ఇలా కారుతోంది మీరు ఆ మూలగా కూర్చోండి నేను పొయ్యి వెలిగించి కాస్త వేడి నీళ్లు పెడతాను ఇదిగోండి నా పాత చీర తల తుడుచుకోండి ఏమండి మీరు మీ ఒకటి అన్నయ్య గారికి ఇవ్వండి చక్రవర్తి ఆ ఉంది ఉంది చూడు పార్వతి చూస్తూ పట్నంలో మేడలు కూడా ఈ వానకు తట్టుకుంటున్నాయి మీ పల్లెటూరి ఇల్లు మరీ ఇంత బలహీనంగా ఉన్నాయేంటి చక్రవర్తి మనసులో కోపంగా ఆహా వచ్చిన నోరు మూసుకుని కూర్చోక మా ఇంటి గురించే వంకలు పెడుతుందా పైకి మాత్రం పాతిల్లు బావా మరదలా మట్టి గోడలు కదా వాన దెబ్బకి నానిపోతాయి మీ పట్నం గచ్చులు కావు ఏదో ఒకట్లే పార్వతి తలదొచ్చుకోవడానికి నీడ దొరికినందుకు సంతోషించు ధన్యవాదాలు బావా ఈ రాత్రికి ఇక్కడ ఉండనిస్తే పొద్దున్నే వాన తగ్గగానే వెళ్ళిపోతాం అయ్యో ఇందులో ధన్యవాదాలు ఎందుకు మీరు మా చుట్టాలు ఉండండి వంటగదిలోకి వెళ్తూ ఈ వానలో వేడి వేడిగా తాగితే వంటికి వెచ్చగా ఉంటుంది పార్వతి ముఖం చెట్టిస్తూ గంజా అయ్యో నాకు పట్నంలో వేడి వేడి పాలు ఈ పాలు పితికే వీలు లేకపోయింది వదిన ఉన్న పాలు కాస్త పొద్దున్నే తోడు పెట్టాను గంజే ఉంది కాస్త సర్దుకో చక్రవర్తి పక్కకు పిలిచి చూసావా సాంబవి మీ వదిన గారి దర్జా మనం ఇక్కడ కారుతున్న ఇంట్లో ఉంటే ఆమెకు వేడి పాలు కావాలంటుంది ఊరుకోండి పట్నం అలవాట్లు కదా పాపం ఇబ్బంది పడుతున్నారు మనం ఉన్న దాంట్లోనే చూసుకుందాం మరుసటి రోజు ఉదయం వాన ఇంకా దంచి కొడుతూనే ఉంది సాంబవి పెరట్లోకి ఏదో మీద వస్తే పొరుగింటి లచ్చవ్వ గోడ మీద నుండి తొంగి చూసింది ఏవే సాంబవి రాత్రిమే ఇంట్లో పెద్ద సందడిగా ఉందే చాగింది ఎవరా చుట్టాలో సాంబవి నవ్వుతూ మా వదిన అన్నయ్య లచ్చవ్వ పట్ల నుండి వాళ్ళు ఊరు వెళ్తూ వానలో చిక్కుపోయి ఇక్కడ ఆగారు లచ్చబ ఎగతాలిగా ఓహో అలాగా ఈ దరిద్రపు వానలో కారుతున్న ఇంట్లోకి చుట్టాలా నీకు బాగా పని దొరికింది పో లచ్చ నువ్వు ఊరికి ఆనకు ఆపదలో వచ్చారు ఆపదలో వచ్చారు లేక నిన్ను ఆపదలో పడేయడానికి వచ్చారు ఎవరికి తెలుసు ఆ సొబ్బారాయుడు మనిషి సరిగ్గా లేడని మా ఆయన చెబుతున్నాడే పట్నంలో వ్యాపారం చేస్తానని చెప్పి ఊరంతా అప్పులు చేసి ఎగ్గొట్టాడంట ఎప్పుడా ఆ అప్పులు వాళ్ళు పడితే తప్పించుకొని తిరుగుతున్నాడంట సాంబవి ఉలిక్కిపడి అయ్యో నిజమనచ్చవ్వా నాకెందుకే ఆబద్ధం ఆ ఆ పార్వతిని చూడు మెడ నిండ నగలేసుకుని తిరుగుతుంది అదంతా జనాన్ని ముంచిన సొమ్మే నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండవే నీ ఇంట్లో ఏమైనా డబ్బు దశకం ఉంటే దాచుకో వాన వానాదునుగా చూసి నీ ఇల్లే గోళ్ల చేసి వెళ్ళిపోగలరు సాంబవి భయంగా మా అన్నయ్య లాంటి వారు కాదులే నమ్మకే తల్లి నమ్మకం బంధువులే బందిపోట్లుగా మారే కాలమిది నేను చెప్పాల్సింది చెప్పానమ్మా నాంతానే కర్మ అని వెళ్ళిపోతుంది సాంబవి గుండెల్లో పడింది లచ్చవ మాటలు ఆమె బుర్రను తొలి చేస్తున్నాయి ఇంట్లోకి వచ్చి చూసేసరికి సుబ్బరాయుడు లేడు పార్వతి మాత్రం మూలగా కూర్చునుంది సాంబవి కంగారుగా వదినా అన్నయ్య ఏరి ఏదో పెరటి వైపు వెళ్ళారే ఇల్లు చూస్తాను అని సాంబవికి మరింత అనుమానం పెరిగింది పెరట్లో ఏం పని ఇల్లు చూడటమా లేక ఎక్కడ ఏం దాచామో చూడటమా అని అనుకుంటూ పెరట్లోకి పరిగెత్తింది అక్కడ సుబ్బారాయుడు వాళ్ళ పాత ధాన్యగారం గోడలను తడుముతూ ఏదో వెతుకుతున్నట్టు కనిపించాడు సాంబవి భయంతో ఏం అక్కడ సుబ్బారావు ఉలిక్కిపడి సాంబవి ఈ పాత గోడలు ఎంత బలంగా ఉన్నాయో చూస్తున్నాను వానకు నానిపోయినా గట్టిగా నిలబడ్డాయి మా తాత కట్టిన నిల్లు కదా సాంబవి అనుమానంగా ఓహో అలాగా రండి లోపలికి రండి వాన ఎక్కువైంది సాంబవి వెంటనే లోపలికొచ్చి తాను దాచుకున్న చిన్న డబ్బుల మూటను పాత కొలుసును బియ్యం కుండలో అడుగున దాచిపెట్టింది ఈ దృశ్యాన్ని చక్రవర్తి గమనించాడు ఏమైంది సాంబవి ఎందుకంత కంగారుగా ఉన్నావు సాంబవి భర్త చెవిలో ఏమండి లచ్చవ చెప్పింది నిజమేమో ఆ అన్నయ్య గారు పెరట్లో లో గాడి గది దగ్గర ఏదో వెతుకుతున్నారు నా గుండె దడదడలాడుతోంది మన చుట్టాలే మనకు దొంగలయ్యేలా ఉన్నారు చక్రవర్తి కోపంగా నేను ముందే చెప్పాను ఈ వానుల వాళ్ళు వచ్చింది తల దాచుకోవడానికి కాదు మన తల తినడానికి అని ఉండు వాడి సంగతి ఇప్పుడే తెలుస్తాను చక్రవర్తి కోపంగా సుబ్బరాయుడు దగ్గరికి వెళ్ళాడు వాన ఇంకా కురుస్తూనే ఉంది ఇల్లు మొత్తం నిశ్శబ్దంగా ఉంది ఏమయ్యా సుబ్బరాయుడు నీ రాకకు అసలు కారణం ఏంటో ఇప్పుడే చెప్పు సుబ్బరాయుడు ఆశ్చర్యంగా ఏమైంది బావా ఎందుకంత కోపంగా ఉన్నావు నటించకు నువ్వు పట్నంలో అప్పులు చేసి పారిపోయి వచ్చావని ఊరంతా కోడై కూస్తుంది ఆ అప్పులు తీర్చడానికి ఈ వానదునుగా చూసి మా ఇంట్లో దొంగతనం చేద్దామని వచ్చావా మనల్ని మరి ఏంటమ్మా నేను పొద్దున్నే చూశాను మా గాది దగ్గర మీ ఆయన ఏదో వెతుకుతున్నారు మా ఇంట్లో ఉన్న నాలుగు వస్తువులు మీ ఆలోచన కూడా ఈ మాట అనడానికి నీకు నోరులా వచ్చింది నోరు కాదు నిజం వస్తుంది నువ్వు వచ్చింది మొదలు ఇల్లంతా దొంగలాగే చూస్తున్నావు నీ భార్యమో వేడిపాలు కావాలంటుంది మమ్మల్ని నలుసుగా చూస్తున్నారు మర్యాదగా ఇప్పుడే ఈ వానలోనే మా ఇంట్లోంచి బయటకు నడవండి పార్వతి చోరుగా ఏడుస్తూ సాంబవి నన్ను క్షమించవే నేను పట్నం అలవాట్లో ఏదో అన్నాను కానీ నిన్ను తక్కువ చేసి కాదు దయచేసి మమ్మల్ని నమ్మండి సుబ్బారాయుడు గంభీరంగా హాగు పార్వతి ఏడవకు మనం తప్పు చేయనప్పుడు భయపడకూడదు అవును బావా నువ్వు అన్నది నిజమే నాకు పట్నంలో అప్పులున్నాయి వ్యాపారం దెబ్బతినింది చూసావా సంభవి ఒప్పేసుకున్నాడు సుబ్బారాయుడు చెయ్యూపి మొత్తం విను నేను అప్పుల్లో ఉన్నది నిజమే నేను మీ గాది గది దగ్గర వెతికింది కూడా నిజమే సాంబవి భయంగా దొంగతనం చేయటాని సాంబవి ఇది మన తాత ముత్తాతల ఇల్లు మా నాన్న చనిపోయే ముందు నాతో ఒక మాట చెప్పారు ఒరే మన కుటుంబానికి ఎప్పుడైనా తీరని కష్టం వస్తే మన పాత ఇంటి గాదిగదిలో పడమటి గోడకున్న దేవుడి దేవుడుగూడి కింద మూడో ఇటుక తీసి చూడు మన తాతలు మన కోసం ఏదో దాచిపెట్టారు అని చక్రవర్తి సాంబవి ఆశ్చర్యంతో నిలబడిపోయారు నా వ్యాపారం దెబ్బతిన్నాక నాకు ఈ మాట గుర్తొచ్చింది మిమ్మల్ని అడగడానికి సిగ్గేసింది ఈ వాన దేవుళ్ళ వచ్చి నన్ను ఇంట్లో ఆగేలా చేసింది అందుకే ఎవరూ లేనప్పుడు ఆ ఇటుకి ఎక్కడుందాని వెతికాను నా ఉద్దేశం దొంగతనం కాదు నా హక్కు నా తాతల ఆస్తి కోసం వెతుక్కోవటం చక్రవర్తి నమ్మలేనట్టు నిజమా నమ్మకపోతే ఇప్పుడే పదండి మీ ముందే చూస్తాను అక్కడేమీ లేకపోతే మీరు చెప్పినట్టే నేను దొంగని ఈ వానలోనే నా భార్యతో సహా వెళ్ళిపోతాను నలుగురు గాదగదిలోకి వెళ్ళారు వాననీరు అక్కడ కూడా కారుతోంది సుబ్బరాయుడు నేరుగా పడమటి గోడ దగ్గరికి వెళ్లాడు అక్కడున్న పాత దేవుడి గూడు కింద ఇటుకలను లెక్క పెట్టాడు చక్రవర్తి ఒక పార తీసుకుని ఆ ఇటుకను కదిలించడానికని ప్రయత్నించాడు అది తేలిగ్గా ఊడి వచ్చింది దాని వెనుకున్న ఖాళీ స్థలంలో ఒక పాత రాగి చెంబు మూత పెట్టుంది అందరి గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి సుబ్బారాయుడు వణుకుతున్న చేతులతో ఆ చెంబును బయటికి తీశాడు అది బరువుగా ఉంది మూత తీసి చూడగా అందులో పాతకాలపు బంగారు కాసులు ఒక ముత్యాల హారం ఉన్నాయి సుబ్బరాయుడు కళ్ళ చూసావా బావా నేను దొంగని కాదు మా తాత నా కోసం దాచిన ఆస్తిది చక్రవర్తి సాంబవి సిగ్గుతో పశ్చాత్తాపంతో తలదించుకున్నారు బయట పొరిగింటి లచ్చవ్వ ఈ తతంగమంతా కిటికీలో నుండి చూస్తూ నోరెళ్లబెట్టింది చక్రవర్తి సుబ్బరాయుడు కాళ్లు పట్టుకోబోతూ నన్ను క్షమించు బావా కన్న తమ్ముళ్లాంటి నిన్ను ఎవరో పొరిగింటి అలా మాట్లి అనుమానించాను ఈ వాన్లో వచ్చిన చుట్టాన్ని దేవుళ్ళ చూడాల్సింది పోయి దొంగలా చూశాను నాకంటే పాపాత్ముల్లేడు సాంబవి పార్వతి చేతులు పట్టుకొని అవును వదిన నన్ను కూడా క్షమించు మా బుద్ధి గడ్డి తిన్నది ఆపదలో ఉన్నామని మమ్మల్ని ఆదుకోవడానికి మీరు వస్తే మేమే మిమ్మల్ని నిందించాం అయ్యో వద్దు బావా మీ తప్పులేదు పరిస్థితులు అలాంటివి పైగా ఈ ఆస్తి ఇంట్లో దొరికింది ఇందులో మీకు కూడా హక్కుంది వద్దు బావా ఆ మాట అనుకో ఇది మీ తాతలు సుమ్ము మీ కష్టాలు తీరడానికే ఆ దేవుడి వానరూపంలో మాకి డబ్బొద్దు మీ బంధం జాలు పార్వతి సాంబవిని కౌగిలించుకుని చూసావా సాంబవి ఈ వాన మనల్ని ఎంత పనిచేసిందో మా కష్టాలు తీర్చింది మీ అనుమానాలు తీర్చింది ఆ నుండి చక్రవర్తి మనసు మారింది సుబ్బారాయుడు ఆ బంగారు కాసులతో తన అప్పులు తీర్చడమే కాకుండా చక్రవర్తికి ఇల్లు బాగు చేసుకోవడానికి కూడా సహాయం చేశాడు ఇద్దరు అన్నదమ్ముల్లా కలిసిపోయారు పొరిగింటి లచ్చవ్వ మాత్రం తన చెప్పుడు మాటలు ఎక్కడా పనిచేయలేదని పైగా వాళ్లు కలిసిపోయారని చూసి కుళ్లిపోయింది ఈ కథలోని నీతేంటే ఆపదలో ఆదుకోవడానికి వచ్చిన బంధువులను అనుమానంతో చూడకూడదు కష్టకాలంలో ఒకరినొకరు అర్థం చేసుకుని అండగా నిలబడటమే నిజమైన చుట్టరికం చెప్పుడు మాటలు విని బంధాలను తెంచుకోవడం అవివేకం ఆ రోజు రామపురాన్ని వరుణుడు దత్తత తీసుకుంటున్నట్టున్నాడు ఆకాశానికి ఎవరో చిల్లులు పొడిచినట్టు ఎడతలుపు లేకుండా వర్షం కురుస్తుంది ఊరంతా తడిసి ముద్దవుతుంటే గంగయ్య ఇల్లు మాత్రం లోపల్ నుండే తడిసిపోతుంది పైకప్పులో నుండి చినుకులు ఇంట్లోకి ప్రవేశించి గంగయ్య సహనాన్ని పరీక్షిస్తున్నాయి గంగయ్య ఒక మూల ముడుచుకుని కూర్చొని గంగులమ్మా ఏమే గంగులమ్మా ఆకాశం మనింట్లోనే పెట్టినట్టుంది చూడు ఇంటి మధ్యలో చిన్నపాటి చెరువు తయారైంది ఇంకొంచెం సేఫాగితే ఇందులో చేపలు కూడా పట్టొచ్చు గంగులమ్మ చేతిలో ఒక పాత చిప్ప పట్టుకుని అటూ ఇటూ తిరుగుతూ అరవకండి మీ అరుపులకు పైకప్పు మీదన్న పెంకులు జారి కింద పడితే వాటిని మళ్లీ పెట్టించడానికి రెండనాలు దండగా ఏ చెప్ప కింద పెట్టాలా ఆ చెప్ప కింద పెట్టాలా అని నేను ఆలోచిస్తుంటే మీ గోలొకటి కాదు ముందు కప్పు బావు చేయించాలి కనీసం తాటకైనా గప్పించాలి లేదంటే ఈ రాత్రికి మనమిద్దరం గుడుగుబట్టుకుని ఇంటూనే బుడుక్కోవాలి తాటాక దాని ఖరీదెంతో తెలుసా పది తాటాకులు కొనే బదులు ఆ డబ్బుతో పది రోజుల పాటు గంజి కాసుకోవచ్చు అయినా ఈ వర్షపు నీళ్లు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో చూసారా దేవుడే మనకు ఫిల్టర్ చేసి ఉచితంగా నీళ్లు పంపిస్తున్నాడు వాటిని పట్టుకుని వంటకు వాడుకుందాం కరెంటు బిల్లు ఆదా కాదు మన స్నానాలకే ఈ నీళ్లు సరిపోతాయి గంగులమ్మ నా మాట విను ఊళ్ళో కప్పగంతుల కోటని విలిపిద్దాం వాడు రెండనాళకి కప్పు బాగు చేస్తాడు గంగులమ్మ కల్లెర్ర చేసి రెండనాలా మీకు నోటితో అనడానికి రెండనాలు చాలా తేలిగ్గా ఉంది దాన్ని సంపాదించడానికి నా ప్రాణం పోతుంది ఆ కోటాయిడు చేసేదేముంది రెండు పెంకులు అటూ ఇటూ జరిపి చేతులు దుడుపుకుని వెళ్లిపోతాడు వాడికి రెండనాలు ఇచ్చే బదులు నాకొక ఉపాయం తోచింది గంగయ్య భయంగా నీ ఉపాయాలా వద్దు తల్లి నీ ఉపాయాలు విండంగన్నా ఈ వర్షంలో తడుస్తూ కూర్చోడం మాట్లాడకండి ఇంట్లో ఉన్న పాత గిన్నెలో చెప్పలో కొండలో అన్ని తీసుకురండి ఎక్కడ చినుకు పడితే అక్కడ ఒకటి పెడదాం ఒక్క చొక్క కూడా నేల పాలు కాకూడదు గంగయ్య అయిష్టంగానే ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తెచ్చాడు ఇల్లంతా ఇప్పుడు సామాన్ల కొట్టులా తయారైంది ప్రతి చినుకు చప్పుడు ఇప్పుడు ఒక సంగీతంలా వినిపిస్తోంది ఈ శబ్దానికి నా తల తిరిగిపోతుంది ఇంట్లో నరవడానికి కూడా చోట్లేదు ఇది ఇతర సామాన్లంగా ఉచిత వినోదం ఇప్పుడు మనకు రేడియో కూడా అవసరం లేదు వర్షం తగ్గలేదు పైగా పెరిగింది ఇప్పుడు చినుకులు పడుతున్న చోట్ల సంఖ్య కూడా పెరిగింది ఇంట్లో సామాన్లు సరిపోలేదు గంగులమ్మ చూసావా నీ తెలివి ఇప్పుడు కొత్తగా పడుతున్న చినుకులకి పెట్టడానికి మన దగ్గర గిన్నె కంగారు పడకండి ప్రతి సమస్యకు నా దగ్గర ఒక పరిష్కారం ఉంటుంది నాకింకో అద్భుతమైన ఆలోచన వచ్చింది నీ ఆలోచనలు నా ప్రాణం తీస్తున్నాయి మనం పెరట్లోకి వెళ్లి కొంచెం బంకమంటూ నాలుగు ఆకులు కొంచెం పేడ తీసుకువద్దాం వాటన్నిటిని కలిపి ఒక ముద్ద చేసి పైకప్పు మీద ఎక్కడెక్కడ చిల్లులున్నాయో అక్కడ పూసేద్దాం దీన్ని ఉచిత సిమెంటు అంటారు గంగయ్య నోరు తెరిచి పైకప్పు మీదక ఈ నేను నేనెక్కను నా వల్ల కాదు జారిపడ్డానంటే నా కాళ్ళు విరుగుతాయి అప్పుడు వైద్యానికి పది రూపాయలు దండగా మీకేం కాదు నేను ధైర్యం ఉంటాను మీరు జాగ్రత్తగా ఎక్కి పూసేయండి ఇది గట్టిగా పట్టుకుంటే పదేళ్ల వరకు మనకు కప్పు మీద ఖర్చే ఉండదు ఆలోచించండి పదేళ్ళ ఆదా గంగులమ్మ బలవంతం మీద గంగయ్య తలకొక పాత గోని సంచి కట్టుకుని చేతిలో మట్టి ముద్దతో వణుకుతూ పై కప్పు ఎక్కాడు కింద నిలబడి గంగులమ్మ సూచనలిస్తుంది అటు కాదండి కొంచెం ఇకుడువైపో ఆ పెద్ద చిల్లు కనబడట్లేదా మీకు దానికి కొంచెం ఎక్కువ మట్టి పెట్టండి పేడ బాగా అద్దండి గట్టిగా పట్టుకుంటుంది గంగయ్య పైనుండి అరుస్తూ నా ప్రాణం పోతుందిరా దేవుడా ఈ ఆవిడ చేతిలో చావకు ముందే ఈ కప్పు మించి ఉన్నాను గంగయ్య ఎలాగోలా ఆ మట్టిని పూసి చారుకుంటూ కిందకు దిగాడు అతని మట్టి మనిషిలా ఉన్నాడు చూసి ఆహా ఎంత మీకు దిష్ తగలకుండా ఉండాలంటే చుక్కబెట్టాలి మన ఉచిత సిమెంట్ పనితనం చూద్దాం వాళ్ళు లోపలికొచ్చి చూసేసరికి మట్టి పూసిన చోట్ల నుండి ఇప్పుడు చినుకులతో పాటు మట్టి కూడా కారుతుంది ఇల్లంతా చిత్తడి చిత్తడిగా బురద బురదగా తయారైంది చూసావాటలో ఇప్పుడు వర్షపు నీళ్లతో పాటు ఉచితంగా బురద స్నానం కూడా కంగారు పడకండి ఇది ఇప్పుడే ఆరడానికి సమయం పడుతుంది ఇంట్లో ఉన్నారా వచ్చింది ఊరి మునసబు వీరయ్య ఆయన చేతిలో కొడుకు ఒంటి మీద ఖరీదైన ఉన్నాయి గంగయ్య గంగులమ్మ చెవిలో సర్వనాశనం మునసబు వచ్చారు మన ఇంటి గతి చూస్తే మన పరువు గంగులో గలవడమే గంగులమ్మ ఏమాత్రం కంగారు పడకుండా మీరేం భయపడకండి నేను చూసుకుంటాను మీరాయన్ను మాటల్లో పెట్టండి గంగులమ్మ గబగబా ఇంట్లో తడవని ఒక్కగానొక్క మూల ఉన్న ముక్కాలి పీటను తెచ్చి వేసింది ఆ రండి మున్సాబు గారు మీరాక మాకు ఎంతో సంతోషం వర్షంలో తడిసొచ్చారు ఆ ఇటు ఇవ్వండి పొయ్యి దగ్గర ఆడబెడతాను వీరయ్య ఇల్లంతా కలయ చూస్తూ ఏంటి గంగయ్య గారు ఇల్లంతా ఇలా ఉంది పైనుంచి కూడా నీళ్లు గారుతున్నాయి గారు ఈ ఏడాది వర్షాలు బాగా పడుతున్నాయి గదా భూదేవి చల్లబడి మన ఇంట్లోంచి కూడా గంగ పొంగుకు వస్తుంది గంగ పొంగడమా మరి గిన్నెలు చెప్పలు ఏంటి గంగులమ్మ కల్పించుకుని అవే గంగమ్మకు నైవేద్యం పెట్టడానికి సిద్ధం చేశామండి వర్షపు నీటిని ప్రసాదంగా భావించి మేము ప్రతి చిరుకును పవిత్రంగా భావిస్తాం వీరయ్య వాళ్ళ సమాధానాలకు ఆశ్చర్యపోయినా ఏమనకుండా ఆ పీట మీద కూర్చున్నాడు గంగులమ్మ మునసబు గారికి వేడివేడి కాఫీ తెచ్చి ఇచ్చింది వీరయ్య దాన్ని తాగడానికి సిద్ధమవుతూ ఉండగా సరిగ్గా అతని తలపైనుండి గంగయ్య అతికించిన పెద్ద మట్టి పేడ ముద్ద తప్పని శబ్దంతో వీరయ్య కాఫీ గ్లాసులో పడింది కాఫీ మొత్తం అతని ఖరీదైన బట్టల మీద చిమ్మింది వీరయ్య ఉలిక్కి లేచి ఇదేంటి గంగయ్య భయంతో అయ్యో మనసబ్ గారు అది అది దేవుడి ప్రసాదం ఆకాశం నుంచి నేరుగా మీ గ్లాస్ లో పడింది మీరు చాలా అదృష్టవంతులు అవునవును కోపం అంటింది ఆపండి మీ నాటకాలు మీ పిసినార్తనం గురించి ఊరంతా చెప్పుకుంటుంటే విన్నాను ఈరోజు కళ్ళారా చూశాను ఇంటి కప్పు బాగు చేయించుకోకుండా మట్టితో పేడతో పూతలు పూస్తారా సిగ్గుగా లేదా గంగయ్య గంగులమ్మ కాస్త శాంతించి సరే జరిగిందేదో జరిగింది రేపై కోటయిని పిలిపించి కప్పు బాగు చేయించుకోండి అయ్యే ఖర్చులో సగం నేనిస్తాను ఊరి పెద్దగా ఇది నా బాధ్యత ఆ మాట వినగానే గంగులమ్మ ముఖం వెలిగిపోయింది గంగులమ్మ చేతులు జోడించి మీరు దేవుడండి సగం డబ్బులు మీరే ఇస్తానంటే మాకంతకన్నా ఏం కావాలి మరుసటి రోజు కోటయ్య వచ్చి కప్పు బాగు చేశాడు మొత్తం ఖర్చు నాలుగు రూపాయలయ్యింది వీరయ్య తన వాటాగా రెండు రూపాయలు గంగులమ్మ చేతిలో పెట్టాడు ఆ సాయంత్రం వీరయ్య మళ్లీ వాళ్ళ ఇంటికొచ్చి అమ్మయ్య ఇప్పుడు ఇల్లు బాగుంది అంతా మీ దయ వల్లేనండి ఇదిగోండి మీ రెండు రూపాయలు వీరయ్య ఆశ్చర్యంగా ఏంటివి నా డబ్బులు నాకే తిరిగిస్తున్నావు గంగులమ్మ నవ్వి మీరు సగం డబ్బులు ఇస్తానన్నారు కదా నేను కోటయ్యతో బేరవాడి మొత్తం పనిని రెండు రూపాయలకి చేయించుకున్నాను ఇప్పుడు లెక్క సరిపోయింది కదా మీ డబ్బులు మీకు నా డబ్బులు నాకు మిగిలై చూసారా నా తెలివితో అందరికి లాభమే ఆ మాట విని మునసబు వీరయ్యకు మాటలు రాలేదు గంగయ్యకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు తన భార్య పిసినారితనం ముందు వర్షం మునసబు ఇద్దరూ ఓడిపోయారని గ్రహించి మౌనంగా ఉండిపోయాడు ఈ కథలోని మీతేంటంటే పిసినారితనం కూడా ఒక రకమైన తెలివే కానీ ఆ తెలివి ఎప్పుడు ఎటు మలుపు తిరుగుతుందో ఎవరూ ఊహించలేరు